నువ్వన్నీ అనవసరమైన ఖర్చులు చేస్తున్నావు. ఏది పడితే అది కొనొద్దు, ఏది కావాలో అదే తీసుకుందాం. ముందు ఆ క్రెడిట్ కార్డ్ క్యాన్సిల్ చేయమని చెప్పా కదా, ఆ క్రెడిట్ కార్డు వాడకు. ఎక్కడికి వెళ్ళిపోయావు? అన్నీ నేనే మోసుకురావాలా? ఏంటి ఏదో అనవసరమైనవి కొన్నట్టు చూస్తున్నావు? అన్నీ అవసరమైనవే.
5400.
కట్టు, నన్ను చూస్తావే.
నా దగ్గర అంత డబ్బులు లేవు.
కార్డుందిగా తీ. సుబ్బు, సుబ్బు,
ఏంటి ఏంటది?
Groceries list.
Already తీసుకున్నాం కదా,
అంటే అవి తీసుకునేటప్పుడు ఇది చూడ్డం మర్చిపోయాను.
ఇది టూ మచ్.
ఏంటి నేనేదో కావాలని చేసినట్టు చేస్తావు? నువ్వెప్పుడింతే. సుబ్బు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలా?
అవునా? హలో రే, నేను ఇవాళ రావట్లేదురా, మీరు కానివ్వండి.
Thank you.
Anything for you నాన్న.
సుబ్బు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలా?
హే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అసలు కుదరదు, అసలు కుదరదు.
నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా సుబ్బు, వేలు తెగింది సుబ్బు.
ఏమైంది? వేలు తెగిందా? నిన్నెవరు చేయమన్నారు ఇవన్నీ? ఫుడ్ ఆర్డర్ ఇస్తా కదా.
ఓ చూసా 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 ఒక హృదయాన్ని. సుబ్బు,
ఏంటి
వేలు తెగింది సుబ్బు.
వంట చేస్తే వేలు తెక్క కాలు తెగుతుందా ఏంటి? త్వరగా చెయ్యి, నాకు ఆకలేస్తుంది.
హలో,
ఎన్నానా?
బిజీగా ఉన్నావా?
పర్లేదు చెప్పు.
ఏం లేదు, I want eat a brownie with you.
ఇప్పుడా?
హా, వర్క్లో ఉన్నావా? Sorry, carry on.
ఆహా, అలా ఏం లేదు, పర్లేదు మాట్లాడచ్చు.
మాట్లాడచ్చు కదా.
దా వెళ్దాం.
ఎక్కడికి?
బ్రౌనీ తినాలందన్నావు కదా.
పక్కనే ఉన్నట్టు వెళ్దామా అంటున్నావు?
పక్కన లేకపోవచ్చు కానీ నీ దగ్గరే ఉన్నా.
ఎక్కడా?
మీ ఆఫీస్ కింద. దా.
Subbu, you're crazy.
Hello,
Subbu, ఏం చేస్తున్నావు?
ఆఫీస్లో ఏం చేస్తారు గీత? వర్క్ చేస్తున్నాను.
Shall we go for brownie?
మన శాలరీలో సగం శాలరీ నీ బ్రౌనీలకే వెళ్ళిపోతుంది గీత. వీకెండ్ వెళ్దాంలే, బాయ్.
ఛీ.